జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. కల్వకుర్తిలో అగ్ని ప్రమాదంలో కంప్యూటర్ షాప్ దగ్ధం. రాకేష్కు VCI ఆర్థిక సహాయం. స్వయంగా 50,000 చెక్కు అందజేసి ధైర్యం చెప్పిన ఇరుకుల రామకృష్ణ. వాసవి ఆరోగ్యమస్తు కొత్త పథకం ప్రకటన. డాన్ టు డస్క్లో ఉచిత షుగర్, బీపీ నిర్ధారణ పరీక్షలు. VCI news. కల్వకుర్తిలో అగ్ని ప్రమాదంలో కంప్యూటర్ షాప్ దగ్ధం. రాకేష్కు VCI ఆర్థిక సహాయం. స్వయంగా 50,000 చెక్కు అందజేసి ధైర్యం చెప్పిన ఇరుకుల రామకృష్ణ. దయ, కరుణ, మానవత్వంతో 2025లో వివిధ సేవా కార్యక్రమాలను తీసుకువచ్చిన అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ మరోసారి ఉదారతను చూపారు. పేద వాసవ్యులు ఎవరికైనా దివంతులైతే అంత్యక్రియలకు 25,000 ఆర్థిక సహాయం చేసే మహాప్రస్థాన పథకం, ARYA VYSYA యువతులకు వివాహాలకు 25,000 సహాయం చేసే వాసవి కళ్యాణమస్తు కార్యక్రమాలతో ఆర్య వైశ్యుల పట్ల వాత్సల్యం చూపుతున్న ఇరుకుల రామకృష్ణ కష్టంలో ఉన్న ఒక ARYA VYSYA వ్యాపారిని ఆర్థికంగా ఆదుకున్నారు. వివరాల్లోకి వెళితే V108A జిల్లాలోని కల్వకుర్తిలో మారం రాకేష్, మారం రాఘవేంద్ర అన్నదమ్ములు. వీరిలో మారం రాకేష్ VASAVI CLUB KCGF Kalwakurthy సభ్యులు. ఈ అన్నదమ్ములు బస్టాండుకు సమీపంలోని ఒక చిన్న భవనంలో చిన్ని చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. వీరిలో మారం రాకేష్ మొదటి అంతస్తులో ఒక షెల్టర్లో కంప్యూటర్ అసెంబ్లింగ్, రిపేర్, విడి భాగాల అమ్మకాల వ్యాపారం నడుపుతుండగా, సోదరుడు రాఘవేంద్రకి కింది భాగంలో చెక్క గానుగ నూనెల వ్యాపారం చేస్తూ ఉంటారు. కాగా ఉగాది పండగ మర్నాడు మార్చి 31న దురదృష్టవశాత్తు తెల్లవారుజామున 2 గంటలకు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మొదటి అంతస్తులో ఉన్న రాకేష్ కంప్యూటర్ షాప్ మొత్తం దగ్ధమైంది. విలువైన కంప్యూటర్లు, ల్యాప్టాప్స్, వివిధ స్పేర్ పార్ట్స్ మంటల్లో కాలిపోయాయి. రాకేష్కు సుమారు 40 లక్షల మేర నష్టం వాటిల్లింది. కోలుకోలేని దెబ్బతో రాకేష్ దిక్కుతోచని స్థితిలో వాడయ్యాడు. ఈ దుర్ఘటనకు కల్వకుర్తిలోని ఐఈసీ ఆఫీసర్లు మన అంతర్జాతీయ అధ్యక్షుని దృష్టికి తీసుకురాగా కష్టకాలంలో ఉన్న మారం రాకేష్ను ఆదుకుంటామని ఆయన మాట ఇచ్చారు. ఈ మాట ప్రకారం ఇరుకుల రామకృష్ణ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్, తెలంగాణ ARYA VYSYA మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణతో కలిసి ఏప్రిల్ 8వ తేదీన కల్వకుర్తి వెళ్లారు. అక్కడ ఐఈసీ ఆఫీసర్లు హకీం రాజేష్, జూలూరి రమేష్ బాబు, కల్వ హరికృష్ణతో కలిసి మారం రాకేష్ను పరామర్శించారు. అగ్నికి ఆహుతైన ఆయన షాపును పరిశీలించారు. VCI నుంచి 50,000 ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో అందించారు. VCIతో పాటు AVOPA, స్థానిక ARYA VYSYA సంస్థలు కలిసి మరో 6 లక్షలు, తెలంగాణ ARYA VYSYA మహాసభ నుంచి 1 లక్ష, ఐఈసీ ఆఫీసర్ హకీం రాజేష్ 21,000, V108A జిల్లా గవర్నర్ రాధాకృష్ణ 10,000, VASAVI CLUB KCGF Kalwakurthy సభ్యులు శివశంకర్ 10,000, మొత్తం అంతా కలిపి రాకేష్కు 10 లక్షల మేర సహాయం అందించారు. మనోధైర్యాన్ని కోల్పోవద్దని, సానుకూల వైఖరితో మళ్లీ వ్యాపారాన్ని ప్రారంభించి త్వరగా కోలుకోవాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నట్లు ఇరుకుల రామకృష్ణ ఆకాంక్షించారు. తాను కష్టంలో ఉన్నప్పుడు ఇంతమంది ప్రముఖులు తరలివచ్చి తోడుగా నిలిచినందుకు, ARYA VYSYA జాతిలో జన్మించినందుకు గర్వపడుతున్నానని మారం రాకేష్ జీరబోయిన స్వరంతో కృతజ్ఞతలు తెలిపారు. వాసవి ఆరోగ్యమస్తు కొత్త పథకం ప్రకటన. డాన్ టు డస్క్లో ఉచిత షుగర్, బీపీ నిర్ధారణ పరీక్షలు. 50 సేవా కార్యక్రమాలను ప్రకటించి మార్చి వరకు 3 నెలల్లో వాటిని సింహభాగం అమల్లోకి తీసుకువచ్చిన INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ కొత్తగా మరో పథకాన్ని కార్యాచరణలోకి తీసుకువచ్చారు. ఆ పథకం పేరు వాసవి ఆరోగ్యమస్తు. వాసవి ఆరోగ్యమస్తు పేరుతో VASAVI CLUB పెద్ద ఎత్తున ఉచితంగా బీపీ, షుగర్ వ్యాధుల నిర్ధారణ పరీక్షలు చేయాలని INTERNATIONAL PRESIDENT ఆకాంక్షిస్తున్నారు. ప్రస్తుతం షుగర్, బీపీ వ్యాధుల గల లక్షలాది మంది అసలు తమకు ఆ వ్యాధి ఉన్నదని గుర్తించక ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లేని వైద్య పరీక్షలను చేయించుకోకపోవడం, పేదరికం కారణంగా చివరికి ఈ వ్యాధులతో అకస్మాత్తుగా మృత్యువాత పడుతున్నారు. వాసవి ఆరోగ్యమస్తు 3000 సహాయం. ఈ నేపథ్యంలో ఇరుకుల రామకృష్ణ వాసవి ఆరోగ్యమస్తు పథకాన్ని తీసుకువచ్చారు. ఈ పథకానికి ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ కల్వ హరికృష్ణ చైర్మన్గా నియమించారు. ఏప్రిల్ 8న కల్వకుర్తి పర్యటనలో INTERNATIONAL PRESIDENT ప్రకటించారు. కాగా ఈ పథకాన్ని రానున్న డాన్ టు డస్క్లో పెద్ద ఎత్తున చేపట్టాలని INTERNATIONAL PRESIDENT భావిస్తున్నారు. అప్పుడైతే మిగతా సేవా కార్యక్రమాలతో పాటు వాసవి ఆరోగ్యమస్తు పథకానికి ప్రాధాన్యత లభిస్తుందని నిర్ణయించారు. డాన్ టు డస్క్ ఏ క్లబ్ అయితే ఉచిత షుగర్, బీపీ నిర్ధారణ పరీక్షల శిబిరాన్ని నిర్వహించి కనీసం 300 మందికి సేవలు అందిస్తారో ఆ క్లబ్కు VCI నుంచి 3000 ఆర్థిక సహాయం పంపుతామని ఇరుకుల రామకృష్ణ తెలిపారు. డాన్ టు డస్ట్ సమయంలో కనీసం 1,00,000 మందికి ఈ వ్యాధి ఉన్నట్లు నిర్ధారించి తగు జాగ్రత్తలు తెలపడం ద్వారా వారి ఆయుష్ పెంచాలన్నది తమ లక్ష్యమని ఇరుకుల రామకృష్ణ అన్నారు. జిల్లా యువజనోత్సవాలకు జూలూరి విరాళం 5 లక్షలు. ఇరుకుల రామకృష్ణ చేపట్టిన జిల్లా యువజనోత్సవాలు యువత నీదే భవిత కార్యక్రమాల అమలుకు international administrative vice president Juluri Ramesh Babu 5 లక్షలు విరాళంగా ఇచ్చారు. ఈ కార్యక్రమం కింద కనీసం 500 మంది యువతతో జిల్లా స్థాయిలో యువజన ఉత్సవాలు నిర్వహించి జిల్లా గవర్నర్కు VCI నుంచి 50,000 ఆర్థిక సహాయం చేస్తారు. ఈ కార్యక్రమానికి జూలూరు రమేష్ బాబు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఇటీవలనే ప్రకటించిన ఈ కార్యక్రమం పట్ల జిల్లా గవర్నర్లు ఆసక్తి చూపుతున్నారు. కల్వకుర్తి పర్యటనలో 5 లక్షల చెక్కును జూలూరు రమేష్ బాబు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్కు అందజేశారు. హకీం రాజేష్ ప్రతిభా సంకల్ప విరాళం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కల్వకుర్తి పర్యటనల సందర్భంగా international administrative vice president multiple Hakeem Rajesh 240 కేసీజీఎఫ్ల మొత్తాన్ని 6 లక్షల విరాళంతో ప్రతిభా సంకల్ప కేసీజీఎఫ్ దాత అయ్యారు. తన 2025 సంవత్సరం కేసీజీఎఫ్ విరాళాల లక్ష్యాన్ని చేరుకోవడానికి హకీం రాజేష్ డొనేషన్ తోడ్పడుతుందని ఇరుకుల రామకృష్ణ అన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.